అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ ఒకటి నుంచి పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీలో భాగంగా ఈ కార్డులకు రేషన్ బంద్ చేస్తున్నట్లు, అంటే రేషన్ కట్ చేస్తున్నట్లు మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ రేషన్ కార్డుల లిస్టును కూడా ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇక రేషన్ కార్డు అనేది మనకు చాలా ఇంపార్టెంట్. రేషన్ కార్డు అనేది ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో కూడా మనకి ఇక్కడ తెలిసిన విషయమే. ఇక మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు మూడు రకాల రేషన్ కార్డులు ఉన్నాయి. ఒకటి బీపీఎల్ కార్డు, తెల్ల రేషన్ కార్డు, అంటే బిలో పావర్టీ లైన్, దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి వారికి ఇచ్చేటువంటి కార్డులు అనమాట అన్నీ కూడా. ఇక్కడ ముఖ్యంగా మొదటిది తెల్ల రేషన్ కార్డు. ఇక ఈ రేషన్ కార్డు ద్వారా ప్రతి ఒక్కరికి కూడా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అన్ని ఐదు కిలోల బియ్యాన్ని ప్రభుత్వం అయితే ఇస్తుంది. మరి ఇక రెండో కార్డు అంత్యోదయ అన్న యోజన కార్డు. మరి ఈ అంత్యోదయ కార్డు ద్వారా ఒక్కొక్క కార్డుదారుడికి ముప్పై ఐదు కేజీల బియ్యం అయితే ఇస్తుంది. ఇక మూడో కార్డు మనకు చూసుకుంటే అన్నపూర్ణ కార్డు. మరి అన్నపూర్ణ కార్డు ద్వారా ఒక్కొక్కరికి పది కేజీల చొప్పున అయితే ఈ అన్నపూర్ణ కార్డు ద్వారా అయితే ఇస్తూ ఉంది. మరి ఇన్ని రేషన్ కార్డుల వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. మరి అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు రావాలన్నా, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా, మరే ఇతర పథకాలకు మనం అప్లై చేసుకోవాలని చెప్పినా కూడా ration కార్డు అడుగుతారు. మరి ఈ రేషన్ కార్డుకి ఇంత ప్రాధాన్యత ఉంది. మరి ఇక్కడ ఈ నెల అంటే మీరు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ రేషన్ కార్డులకు రేషన్ కట్ చేస్తున్నట్లు రేషన్ బంద్ అవుతుంది. అలాగే కార్డు కూడా ఇన్యాక్టివ్లోకి వెళ్తుంది. అది ఎందుకు చేస్తున్నారు ఏంటి, మరి ఆ లిస్ట్లో మన పేర్లు ఏ విధంగా చేసుకో చెక్ చేసుకోవాలి, మన కార్డు యాక్టివ్గా ఉందా లేదా అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీరు మీ ఫోన్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు చెక్ చేసుకుని మీకు రేషన్ వస్తుందా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇక దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇప్పుడు మనం ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది, వీడియో కింద ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు ఈ లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ద్వారా మనకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మనందరికీ కూడా తెలుసు. మరి రేషన్ కార్డు ఉన్నవారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ పూర్తి చేసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. మరి ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేకపోతారో ఈ నెల ముప్పై ఒకటి లోపు మరి వారికి అందరికీ కూడా ఏప్రిల్ ఒకటి నుంచి రేషన్ కట్ అవుతుంది, రేషన్ బంద్ చేస్తారు, అంటే రేషన్ అనేది ఇవ్వరన్నమాట. అలాగే మీరు ఏ పథకాలకు అప్లై చేసుకోవడానికి మీ యొక్క రేషన్ కార్డు అనేది పనికిరాదు. మరి రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలంటే మీ రేషన్ కార్డులో నలుగురు ఉంటే కనుక కుటుంబ సభ్యులు భార్య, భర్త, భార్య, పిల్లలు ఉంటే కనుక ఖచ్చితంగా పిల్లలకు ఐదు సంవత్సరాల పైన ఉంటే కనుక మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. మరి ఐదు సంవత్సరాల లోపు ఉంటే అంటే రెండు లేదా మూడు లేదా నాలుగు సంవత్సరాలు ఇలా ఉంటే కనుక మీరు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి ఐదు సంవత్సరాల పైన ఉన్నటువంటి వారికి తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. మరి నిన్నటి వీడియోలో నేను ఈ స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలని చూపిస్తానన్నాను, కానీ నిన్నటి రోజున సైట్ అనేది పనిచేయలేదు. మరి ఈరోజు మనకు ఈ యొక్క స్టేటస్ అనేది నేను చూపిస్తాను. మీ ఫోన్లో మీరు మీ రేషన్ కార్డు కనుక యాక్టివ్గా ఉండి మీ రేషన్ కార్డుకు ఆధార్ కనుక సీడింగ్ అయి ఉంటే మీ రేషన్ కార్డుకు మెంబర్ వెరిఫైడ్లో ఎస్ అని ఉంటే మీకు ఈకేవైసీ పూర్తయినట్టు, మీకు కానీ మీ పిల్లలకు కానీ ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తయినట్టు. మరి ఈకేవైసీ చేసుకుంటేనే మీకు రేషన్ అనేది ఇస్తామని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే భవిష్యత్తులో చాలా రకాల ఇబ్బందులు కూడా ఎదురవుతాయని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ రేషన్ కార్డులకు మరింత ప్రాధాన్యత అయితే వచ్చిందనమాట. మరి రేషన్ కార్డుదారులంతా కూడా మనకు ఎక్కడ ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి కొంతమంది అంటుంటే, మరికొంతమంది మేము గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళాము, అక్కడికి వెళ్తే మాకు తెలియనే సంబంధమే లేదు, మాకు తెలియదు అసలు విషయమే, మాకైతే ఈకేవైసీ చేయమని చెప్పలేదని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఇక్కడ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది ఏంటంటే, అంటే ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో అందరూ కాదు, అందులో కొంతమందిని కొంతమంది మాత్రమే ఈకేవైసీ చేసుకొని వారిని గుర్తించి ఆ రేషన్ కార్డుల నెంబరు లిస్టును మనకు రేషన్ డీలర్లకు అందిస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఈ నెల ముప్పై ఒకటిలోపు అంటున్నారు, ఇక్కడ సమయం అయితే అయిపోతుంది. మరి ముప్పై ఒకటిలోపు ఎలా పూర్తి చేసుకుంటారు? ఇప్పటికే రేషన్ డీలర్లను అడిగితే కూడా మాకు ఇంకా లిస్టు రాలేదు, ఆ లిస్టు వస్తే కనుక దాంట్లో చూసి మేమే మీకు తప్పకుండా తెలియజేస్తామని చెప్పి రేషన్ డీలర్లు చెప్తూ ఉన్నారు. మరి ఎక్కడా కూడా పరిస్థితి ఇదే విధంగా ఉంది. మరి ఈ నెల ముప్పై ఒకటిలోపు ఎలా ఈ ఈకేవైసీ ప్రక్రియ పూర్తవుతుందో అర్థం కావట్లేదు. మరి చాలామందికి ఈకేవైసీ అయింది. నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను, దాని ప్రకారం మీకు ఇక్కడ నేను ఈ వీడియోలో మీకు చెక్ చేసి చూపిస్తాను. మరి సైట్ ఎప్పుడైనా పనిచేస్తుందో లేదో మనం చూడాలి. పనిచేస్తే కనుక తప్పకుండా మీకు ఈ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలనే విషయాన్ని అయితే తెలియజేస్తాను. మరి రేషన్కి సంబంధించి ఈ యొక్క ప్రక్రియ అనేది చాలా వేగంగా ప్రభుత్వం జరుపుతూ ఉంది. మరి ఎవరైనా సరే రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒక సభ్యుడైనా ఒక సభ్యురాలైనా మీకు కనుక ఈకేవైసీ చేసుకోకపోతే వారి పేరు అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతుంది. రేషన్ కార్డు పనిచేస్తుంది కానీ వారి పేరు అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతుంది. వారికి రేషన్ ఇచ్చే అవకాశం, రేషన్ బియ్యము తీసుకునే అవకాశం అయితే ఉండదు. మరి ఈ విధంగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ కనుక మీరు పూర్తి చేసుకోకపోతే మీ రేషన్ కార్డులు పూర్తిగా రద్దు అవుతాయి. అలాగే మీ కార్డు అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతుందని మరొకసారి ఇక్కడ ఏపీ ప్రభుత్వం చెప్పింది. ఇక మరుసటి ఏప్రిల్ నెల నుంచి మీకు రేషన్ బియ్యం ఇవ్వరు. అలాగే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ఏవి రావు. ఇలా ఏ విధంగా కూడా మీకు ఇబ్బందులు అయితే పెన్షన్లకు అప్లై చేసుకోవాలన్నా, మరి ఇతర కార్యక్రమాలకు దేనికి అప్లై చేసుకోవాలన్నా కూడా మనకు ఈ రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ రేషన్ కార్డు ప్రక్రియ, ration card అనేది పూర్తిగా మీకు రద్దు అయిపోతుందండి ఒక్క మాటలో చెప్పాలంటే. మరి ఈకేవైసీ అనేది అంతా చాలా అవసరం అన్నమాట. మరి మీరు ఒకసారి రేషన్ డీలర్లను అడిగి కనుక్కోండి. మరి అలా మాకు వీలు కాదనుకుంటే మీ ఫోన్లోనే నేను చెప్పినట్లు కనుక నిన్న వీడియోలో చెప్పాను, కానీ అక్కడ సైట్ అనేది పనిచేయకని మీకు చూపించలేకపోయాను. ఇక్కడ మూడు రకాలుగా మీరు ఈకేవైసీ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఆ మూడు రకాలను కూడా నేను ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. మనకు ఈ విధంగా మీరు కంప్లీట్ చేసుకున్నట్లయితే, అంటే మొదటి దశలో రేషన్ కార్డు సెర్చ్లోకి వెళ్ళి అక్కడ మీకు రేషన్ కార్డు ఆధార్ సీడ్ అయిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఆధార్ సీడ్ అయింటే కనుక మీకు ఈకేవైసీ పూర్తి అయిపోయినట్టే అనమాట. మరి రెండవ దశలో చూసుకుంటే మళ్ళీ కూడా ఇదే వెబ్సైట్లోకి వెళ్ళి మనకు ఇక్కడ మళ్ళీ కూడా రేషన్ కార్డును సెర్చ్ చేస్తే కార్డు యాక్టివ్గా ఉందా లేదా అనేది అక్కడ చూపిస్తుంది. మరి కార్డు యాక్టివ్గా ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, అంటే మీ కార్డుకు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి, మీకు ఎటువంటి సమస్య లేకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని పథకాలు, అన్ని అర్హతలు కూడా మీకు వస్తాయన్నమాట. మరి అక్కడ యాక్టివ్గా లేకుండా డియాక్టివేట్ అని ఉంటే కనుక మీకు తప్పకుండా ఇన్యాక్టివ్ అని ఉంటే కూడా మీకు తప్పకుండా యొక్క రేషన్ కార్డు రద్దు అయినట్టే మనం చెప్పుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక మూడో చూసుకుంటే మనకు ఈ ఏపీ ప్రభుత్వ వెబ్సైట్లోని అధికారిక వెబ్సైట్లో మీరు మెంబర్ దగ్గర మెంబర్ వెరిఫైడ్ దగ్గర ఎస్ అని ఉంటే మీకు ఈకేవైసీ పూర్తయినట్టు, ఒకవేళ నో అని ఉంటే మీకు ఈకేవైసీ పూర్తి కానట్టు. కాబట్టి మీకు ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అయితే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఏప్రిల్ నెల నుంచి కూడా ఒక లిస్ట్ అనేది తయారు చేస్తారండి. ఈ నెల ముప్పై ఒకటి తర్వాత మనకు ఒకటో తారీఖు అట్లా మనకేం చేస్తారంటే ఒక లిస్ట్ అనేది విడుదల చేస్తుంది. ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి ఏప్రిల్ నెలలో రేషన్ బియ్యమే కాదు మిగిలినటువంటి పథకాలను కూడా వారికి ఆగిపోవడం జరుగుతుంది. కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మరి రేషన్ కార్డుకు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు ఏ మనకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తరపున అప్లికేషన్ అనేది ఏప్రిల్ నెలలో మనకు ఇస్తామంటున్నారు. మరి ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తయిపోతే కనుక మీకు రేషన్ కార్డుల కొత్త ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. నేను నేను వీడియోలు రెండు మూడు వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో, తప్పకుండా మీరు మన ఛానల్లోకి వెళ్ళి ఈకేవైసీ ఎలా చేసుకోవాలని ఉంది, అలాగే లిస్ట్లో ఏ విధంగా పేరు చెక్ చేసుకోవాలనే విషయాలన్నీ కూడా ఉన్నాయి. మరి నేను ఈ వీడియోలో కూడా మీకు ఇక్కడ యాడ్ చేస్తాను, వీడియో అనేది చూడండి. మరి ఆ వీడియో చూసిన తర్వాత మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. మీరు ఆ వీడియో చూ అంటే ఆ క్లిప్పింగ్ నేను ఇక్కడ యాడ్ చేస్తాను, మీకు యాడ్ అవుతుంది చూడండి, ఇప్పుడు వస్తుంది, ప్లే అవుతుంది. మరి అందులో మీరు ఈకేవైసీ status అనేది మీ ఫోన్లో ఇంట్లో కూర్చునే మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు చెక్ చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. నేను ఇక్కడ మీకు ఆ వీడియో పెడుతున్నాను, ఒకసారి చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.